హలో నమస్తే, welcome to our channel All In One Vlogs. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చి mushroom curry ఈజీగా ఎలా చేసుకోవాలో, హోల్ గరం మసాలా తీసుకోండి, అల్లం వెల్లుల్లి అండ్ ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. తర్వాత హోల్ గరం మసాలా మొత్తం అందులో వేసుకోండి. అది కొంచెం లైట్గా వేగిన తర్వాత దాంట్లోకి అల్లం వెల్లుల్లి చాప్ చేసుకున్నవి వేసుకోండి. అవి కూడా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. అలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చింది చూసారు. ఇప్పుడు ఆనియన్స్ అవి నేను వన్ కప్ తీసుకున్నాను. లైట్గా దీన్ని వేయించుకోవాలి. నేను నా క్వాంటిటీకి సరిపడగా అన్నీ నేను తీసుకున్నాను. నేను మష్రూమ్స్ ఎన్ని తీసుకున్నానో దాని ప్రకారంగా నేను చేస్తున్నాను. మీరు ఏమైనా ఎక్స్ట్రా తీసుకుంటే ఎక్స్ట్రా అన్నీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు లైట్గా పసుపు యాడ్ చేసుకోండి, ఒక హాఫ్ టీ స్పూను. దీన్ని కూడా కలుపుకొని అలా కొంచెం కలరిష్ వచ్చింది చూసారు, ఎల్లో కలరు అలా వచ్చి కొంతసేపు దీన్ని కూడా టాస్ చేసుకోవాలి. అలా ఒక టూ టు త్రీ మినిట్స్ చేసుకుంటే ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో నేను వన్ కప్ తీసుకున్నాను. ఈ వన్ కప్ కూడా అలాగే సేమ్ ఆనియన్ లాగా కొంచెం టాస్ చేసుకొని వేపుకోవాలి. ఇలా దీన్ని కూడా అలా కలుపుకొని వే బాగా వేయించుకోవాలి. కొంతమంది దీన్ని మధ్యలో ఇలా తీసేస్తుంటారు, అలా తీయకూడదు, బాగా వేయించుకుంటే బాగుంటుంది. నేను తీ తీసుకున్న mushroom క్వాంటిటీ ఇప్పుడు చూద్దాం. చూడండి, నా బాక్స్లో ఒక సిక్స్ సెవెన్ ఉంటాయి మష్రూమ్స్. దాని క్వాంటిటీ ప్రకారం నేను ఈ మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూసారా, ఇప్పుడు టమాటా బాగా మగ్గిపోయింది. అంటే మనం ఇలా నొక్కి చూస్తే మనకు తెలిసిపోతుంది చూసారా. అలా మెత్తగా ఇది అయిపోతే మన స్పూన్తోని కలుపుతున్నప్పుడు అది ఆటోమేటిక్గా గుచ్చుకుంటుంది. నేను యాక్చువల్లీ ఇందాకే పోయాను, ఏమంటారు కాజు కూడా వేయించుకోవాలి. దానిలోనే వేయించుకొని మసాలా పట్టేయాలి. దాన్ని మిక్సీ పట్టేసాను. తర్వాత అదే కడాయిలో నేను ఆయిల్ వేసుకుని లైట్గా జీరా వేసుకున్నాను, ఒక టూ పచ్చిమిర్చి వేసుకున్నాను. దీన్ని కొంచెం అలా వేయించాలి. వేయించుకున్న తర్వాత మనం ఏ మిశ్రమం ఉందో ఆ మిశ్రమాన్ని అలా దాంట్లో వేసుకోవాలి. నేను ఆ మిక్సీకి ఉన్న మసాలా కూడా బయ వచ్చేయడానికి లైట్గా వాటర్ కూడా వేసాను దాంట్లో, అది కూడా వేసేసాను. చూసారు, ఆల్రెడీ మనం కొంచెం దానిలో పసుపు వేసాం కదా, అందుకే ఆ కలర్ వస్తూ ఉంటుంది. దీన్ని అలా వేయించుకోవాలి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్. అంటే ఆయిల్ పైకి తేలినంత వరకు వేయించుకోవాలి అలాగా, లేకపోతే అలా పచ్చివాసన వస్తూ ఉంటుంది, బాగుండదు. ఎందుకంటే అల్లం వెల్లుల్లి కూడా ఆల్రెడీ మనం వేయించాం కదా.
అవన్నీ స్మెల్ వస్తూ ఉంటాయి. చూడండి, నేనైతే mushroom ఎలా కట్ చేసుకున్నాను. నేనైతే స్ట్రైట్గా కట్ చేసుకున్నాను, చిన్న చిన్న పీసెస్ కింద. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కట్ చేసుకోవచ్చు, ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. చూసారా, మసాలా వేగుతుంది వేగుతుంది కానీ ఇంకా వేగలేదు, ఇంకా వేగాలి. ఇంకా ఆయిల్ చూసారా జస్ట్ లైట్గా వస్తుంది. ఇంకా దాని లోపల ఉన్న ఆయిల్ అంతా బయటికి రావాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. లేకపోతే పచ్చివాసన వస్తూ ఉంటుంది. బాగా మసాలా వేగితేనే దాని టేస్ట్ అంతానా. నేను వీడియో చేస్తున్నప్పుడు మీకు లెంతీగా అనిపించవచ్చు, కానీ టెన్ మినిట్స్లో అయిపోతుంది. మసాలా తినని వాళ్ళు కూడా దీన్ని ట్రై చేయొచ్చు. పెద్దగా మసాలా కూడా ఏం ఉండదు, మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. మీరు చూస్తున్నట్టయితే సింపుల్గానే ఉందని నేనైతే అనుకుంటున్నాను. పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ లేవు, అన్నీ ఇంట్లో ఉన్నవే, అందరి దగ్గర ఉంటాయి. స్పెషల్గా నేనంటూ ఏం వేయలేదు. చూసారా, ఆయిల్ స్ప్రెడ్ అయిపోయింది, బయటికి వచ్చేస్తుంది. అలా వచ్చేయాలన్నమాట. అలా వస్తే బాగుంటుంది టేస్ట్. అది బాగా మసాలా ఉడికిందని దాని మీనింగ్. అలా వచ్చేయాలి. ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది కదా, ఇప్పుడు మసాలా అంతా ఉడికిపోయినట్టే. ఇలా బాయ్ బయటకు ఆయిల్ అంతా వచ్చింది కదా, ఇప్పుడు మసాలా అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం దీంట్లోకి మసాలాలు యాడ్ చేద్దాం. మసాలాలు అంటే ఏమిదో కాదు, సాల్ట్ తగినంత, మీ రుచికి సరిపడినంత వేసుకోండి. మీ రుచికి సరిపడినంతే కారం కూడా వేసుకోండి. నేనైతే చూసారా చాలా లైట్గా వేసాను, వన్ బై ఫోర్త్ ఉంటుంది స్పూను, అది నాకు సరిపోతుంది. నేను తీసుకున్న mushroom కి దాని క్వాంటిటీకి ఆ కారం సరిపోతుంది. ఇది కూడా ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ వేయించుకోవాలి అలా, ఎందుకంటే మసాలాలు వేసాం కదా, ఆ స్మెల్ కూడా పోవాలి, లేకపోతే కారం స్మెల్ అలా వస్తూ ఉంటుంది. ఇది కూడా ఒక టూ టు త్రీ మినిట్స్ అలాగా టాస్ చేసుకుంటూ ఉండాలి. సరే, ఇప్పుడు కూడా ఆయిల్ అలా బయటకు తేలుతుంది. ఇలా టూ టు త్రీ మినిట్స్ మనం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడే మనం కా సాల్ట్ అండ్ కారం వేసాం కదా, ఈ కారం అది కూడా దాని ఇది కూడా పోవాలి, లేకపోతే అది కూడా స్మెల్ వస్తుంది, పచ్చివాసన వస్తుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న మష్రూమ్స్ యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని కొంచెం టాస్ చేసుకోవాలి, కలుపుకుందాం. ఇలా కలుపుకోవాలి కొంచెం, దానిలో మసాలా అంతా పట్టేలాగా మసాలా మొత్తం mushroom పట్టాలి. పట్టిన తర్వాత మనం దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుందాం. చూసారా ఎలా వచ్చిందో. ఇలా మనం వాటర్ యాడ్ చేయకముందు ఇదంతా ఇలా అయితే బాగుండదు, వాటర్ వేసుకుంటేనే బాగుంటుంది దీని లోపల. కొంతమంది ఇలా కూడా కావాలి ఫ్రైలా అనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే వన్ కప్ mushroom తీసుకున్నాను కదా, చిన్న గ్లాస్తో టూ గ్లాసెస్ వాటర్ వేసాను. నాకు గ్రేవీ దీన్ని రైస్లోకైనా తినచ్చు, చపాతీలోకైనా తినచ్చు, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.
వేసాం కదా, ఇప్పుడు దాన్ని ఒక కలుపుకొని ఉందాం కొంచెం. ఇప్పుడు ఏమైనా మీకు మసాలాలు అవి సరిపోలేదు, సాల్ట్ అది సరిపోలేదు అనుకుంటే ఇప్పుడు టేస్ట్ చూసి కొంచెం యాడ్ చేసుకోండి. నేనైతే ఎప్పుడు వండుతాను కదా, నాకైతే ఈ క్వాంటిటీకి ఇలా సరిపోతుంది. మీకేమైనా అడ్జస్ట్ చేసుకోవాలి అనుకుంటే ఈ టైంలో అడ్జస్ట్ చేసుకోండి. సాల్ట్ ఆర్ మసాలాస్ మీకు ఏమైనా కావాలి అనుకుంటే ఈ టైంలోని యాడ్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత యాడ్ చేసుకోవడానికి అవ్వదు. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టేద్దాం. లిడ్ మూత పెట్టేసి ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ ఉంచుదాం. ఇప్పుడు ఓపెన్ చేసిన తర్వాత చూసారా, కొంచెం ఆయిల్ బయటికి స్ప్రెడ్ అవుతుంది, బయటకు వచ్చింది. ఇంకో ఫైవ్ మినిట్స్ ఉంచేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారా, కొంచెం థిక్ గ్రేవీనెస్ వచ్చింది కదా. ఇప్పుడు మళ్ళీ ఇంకో ఫైవ్ మినిట్స్ మనం ఉంచుదాం, లిడ్ పెట్టేద్దాం. ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. చూసారా, ఆయిల్ అంతా బయటికి స్ప్రెడ్ అయిపోయింది. అలా వస్తే మీది రెడీ అయిపోయినట్టే. నా mushroom curry అయితే రెడీ అయిపోయింది. ఇలా వా పైకి ఆయిల్ అది తేలిపోతే రెడీ అయిపోయినట్టే. ఇది బ్యాచిలర్స్ కూడా ట్రై చేయొచ్చు, టెన్ మినిట్స్లో అయిపోతుంది. నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది ఎవరైనా ట్రై చేయొచ్చు, వితిన్ టెన్ మినిట్స్లో అయిపోతుంది. నేను చెప్పే ప్రాసెస్లో మీకు పెద్దగా అనిపించచ్చేమో, కానీ మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి.